ఈ ఏప్రిల్లోనే ఇరవైకి పైగా భారతీయ నగరాల్లో ఉష్ణోగ్రత నలభై రెండు డిగ్రీలు దాటింది. మరి ఇంత ఎండల్లో మీరు మీ కుటుంబ సభ్యులు చల్లగా సురక్షితంగా ఉండడానికి మీరు ఈ చిట్కాలు తప్పనిసరిగా పాటించండి. నెంబర్ వన్, మీకు దాహం వేసినా వేయకపోయినా రోజు మూడు నుండి నాలుగు లీటర్ల నీరు తాగండి. టీ, కాఫీ లాంటి వేడి పానీయాలు, అలాగే చక్కెర ఎక్కువగా ఉండే శీతల పానీయాలను తాగడం తగ్గించండి. నెంబర్ టూ, ఇంట్లోనే ఓఆర్ఎస్ లేదా నిమ్మకాయ షర్బత్ తయారు చేసుకోండి. ఒక గ్లాసు శుభ్రమైన నీటిలో సగం నిమ్మకాయ, చిటికెడు ఉప్పు, కొద్దిగా చక్కెర కలపండి. చెమట ద్వారా శరీరం కోల్పోయిన లవణాలను తిరిగి పొందడానికి దీన్ని తరచుగా తాగుతూ ఉండండి. నెంబర్ త్రీ, ఎండలో ఉంచిన ప్లాస్టిక్ బాటిళ్లను వాడడం మానుకోండి. వేడెక్కినప్పుడు అవి హానికరమైన రసాయనాలు, మైక్రోప్లాస్టిక్లను విడుదల చేస్తాయి. నెంబర్ ఫోర్, ముఖ్యంగా బయట ఎండ నుండి వచ్చిన వెంటనే బాగా చల్లగా ఉన్న నీటిని తాగవద్దు. ఇది కడుపు నొప్పి, తిమ్మిళ్ళు రావడానికి, ఒక్కోసారి స్పృహ కోల్పోవడానికి కారణం కావచ్చు. నెంబర్ ఫైవ్, మీ ఇంట్లో ఫ్రిడ్జ్ లేకపోతే మట్టి కుండలను, కూజాలు వాడండి. అవి ఆవిరి ద్వారా నీటిని సహజంగా చల్లబరుస్తాయి, తాగడానికి హాయిగా ఉంటాయి. నెంబర్ సిక్స్, భారీగా ఉండే లేదా మసాలాలతో కూడిన భోజనాన్ని మానుకోండి. తేలికపాటి ఆహారం, కిచడి, సలాడ్లు, పండ్లు, చల్లని పానీయాలు తీసుకోండి. ఇవి శరీరానికి నీటిని అందించి ఉష్ణోగ్రతను నియంత్రించడంలో సహాయపడతాయి. నెంబర్ సెవెన్, దోసకాయ, పుచ్చకాయ, సోరకాయ, పెరుగు, లస్సీ వంటి నీరు ఎక్కువగా ఉండే తేలికపాటి ఆహారాలను తినండి. ఇవి శరీరానికి నీటిని అందించి శరీర ఉష్ణోగ్రతను సహజంగా నియంత్రించడంలో సహాయపడతాయి. నెంబర్ ఎయిట్, తేలికైన వదులుగా ఉండే కాటన్ దుస్తులనే ధరించండి. సింథటిక్ వద్దు. కాటన్ దుస్తుల్లో గాలి బాగా ఆడుతుంది. దద్దుర్లు, చర్మ సమస్యలు లేదా సెగగడ్డలు రాకుండా ఉంటాయి. నెంబర్ నైన్, ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల లోపు బయట తిరగడం మానేయండి. ఒకవేళ పని మీద బయటకు వెళ్లాల్సి వస్తే ప్రతి ఇరవై ముప్పై నిమిషాలకు నీడలో కాసేపు విశ్రాంతి తీసుకోండి. శరీరం ఎక్కువగా వేడెక్కడం వల్ల వడదెబ్బ తగిలే ప్రమాదం పెరుగుతుంది. నెంబర్ టెన్, తలకు రక్షణగా అంచు వెడల్పుగా ఉండే టోపీ పెట్టుకోండి. నెంబర్ లెవెన్, మీరు ఎండలో బయట ఉన్నప్పుడు తడి కాటన్ టవల్, బందానా లేదా గంచాను తలపై లేదా మెడ చుట్టూ వేసుకోండి. తీవ్రమైన సూర్యరశ్మి నుండి మీ కళ్ళను రక్షించుకోవడానికి యూవీ రక్షణ గల సన్ గ్లాసెస్ ధరించండి. నెంబర్ ట్వెల్వ్, మీ వాహనంలో ఏసీ లేకపోతే ఒక తడి టవల్ను లోపల ఉంచుకొని ప్రతి ముప్పై నిమిషాలకు మీ మెడను, చేతులను తుడుచుకోండి. ఇది మీ శరీరం ఉష్ణోగ్రతను తగ్గించడానికి సహాయపడుతుంది. నెంబర్ థర్టీన్, సాయంత్రం ముఖ్యంగా రోజంతా ఎండలో గడిపిన తర్వాత చల్లటి నీటితో స్నానం చేయండి. ఇది మీ శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. ప్రశాంతమైన నిద్ర కోసం పడుకునే ముందు మీ పాదాలను చల్లటి నీటిలో కాసేపు నానబెట్టవచ్చు. ఫోర్టీన్, వికారం, గుండె వేగంగా కొట్టుకోవడం, కండరాలు పట్టేయడం లేదా గందరగోళం వంటి లక్షణాలను అశ్రద్ధ చేయవద్దు. ఇది తీవ్రమైన వడదెబ్బ, హీట్ స్ట్రోక్ యొక్క అత్యవసర హెచ్చరిక సంకేతాలు. వెంటనే వైద్యుని సంప్రదించండి. ఈ వేసవిలో మన సంరక్షణ చూసుకుంటూ ఇతరుల పట్ల కూడా కొంచెం దయతో ఆలోచిద్దాం. చాలా మందికి ఇళ్లలో ఉండే సౌకర్యం ఉండదు. మనం దయతో ఉందాం, బయట ఉండేవారిని కూడా గమనిస్తూ ఉందాం, వారికి తోచిన సహాయం చేద్దాం. మీ ఇంటి మిద్దెలపై, పెరట్లో, చెట్ల కింద, బాల్కనీలో లేదా వీధుల పక్కన మట్టి పాత్రల్లో నీటిని ఉంచండి. సమీపంలో ఉండే పక్షులు, కుక్కలు, పిల్లులు, ఆవుల కోసం వాటిని రోజు నీటితో నింపండి. మీకు స్తోమత ఉంటే అవసరమైన వారికి, ముఖ్యంగా పని కోసం ఎక్కువ దూరం నడిచే పాదచారులకు, రోజంతా ఎండలో ఉండేవారికి ఒక గొడుగు కొనివ్వండి. లేదా ఉచితంగా చల్లని నీరు, మజ్జిగ అందజేస్తూ మీకు వీలైన చోటల్లా సహాయం చేయండి. ఈ సమాచారాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోవడం మర్చిపోకండి. ఇట్లు సదా మీ సేవలో మీ శ్రేయోభిలాషి FOREFRONT.